శ్రీమాత్రే నమః. వర్షం బాగా పడతా ఉంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహణం ఎఫెక్ట్ రోడ్ల మీద వాహనాలు కాదు, వాహనాలు తిరిగే ప్లేస్లో పడవలు తిరగాలనే పరిస్థితిలో వర్షం పడుతుందని నేను తెలియచేయడం జరిగింది. కొంతమంది పెద్దలు మిన్ను విరిగి మీద పడుతుందా అని కూడా ఎవరు భయపడవలసిన అవసరం లేదన్నారు. శాస్త్రాన్ని సరిగా అర్థం చేసుకుని ప్రజలకు చెప్పే ప్రయత్నమే నేను చేశాను. ఎంతోమంది యూట్యూబ్ ఛానల్లో, ఇతరత్ర ఛానల్లో చాలామంది కూడా ఎటువంటి భయము అవసరం లేదు అన్నారు. ఖచ్చితంగా దీని ఎఫెక్ట్ ఆరు నెలలు ఉంటుంది అని తెలియచేస్తూ ఉన్నాము. ఇందులో ప్రధానంగా రాజులకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకి, అదే మాదిరిగా ఆ యొక్క చంద్రుడు ఎంత ఎర్రగా అయితే కనిపించాడో ఆ మాదిరిగా రక్తపాతము అనేటువంటిది జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. శాంతి భద్రతలకు భంగం వాటిల్లేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇంకనైనా శాస్త్రం గురించి వాస్తవాలని మాట్లాడండి. అపహాస్యంగా ఎవడైనా మాట్లాడితే చూస్తున్నారు కదా ఫలితాలు. పూర్వం మా పూర్వీకులు ఇచ్చినటువంటి ఒక తాళ్ళపత్ర గ్రంథాల ఆధారంగా ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏ ఫలితాలు వస్తాయో అనేటువంటిది స్పష్టంగా తెలియచేయడం జరిగింది. అది నూటికి నూరు శాతం జరిగి తీరింది, జరుగుతుంది, అందులో తేడా లేదు. ఇప్పుడు కూడా చెప్తున్నా నేను, మళ్ళీ చెప్పొచ్చేది ఏంటంటే ప్రజలందరూ కూడా పాపం వాళ్ళ అమాయకులు, వాళ్ళకేమీ తెలియదు. శాస్త్రం తెలుసుకున్న పండితులు వక్ర భాష్యం చెప్తూ ఉంటే నాకు కోపం వస్తుంది. కనీసంలో కనీసం స్తోత్రపారాయణలు చేయమని చెప్పండి, భగవత్ ఆరాధన చేయమని చెప్పండి. లక్షలు వేలు ఖర్చు పెట్టమని ఎవడు చెప్పడు. ఎవడి స్థాయికి తగ్గట్టుగా, ఎవడు కుండబడే సమస్యకి వాడి తగ్గట్టుగా వాడు వాడికి సంబంధించిన పూజా కార్యక్రమాలు చేసుకుంటారు. అంతేగాని మిన్ను విరిగి మీద పడుతుందా, గోంగూర అవుతుందంటే మిన్ను విరిగి మీద పడేటట్లే పిడుగులు పడ్డాయి, మిన్ను విరిగి మీద పడేటట్టుగానే వరదలు వస్తున్నాయి. చేతనైతే శాస్త్రాల గురించి వచ్చి మాట్లాడండి సోషల్ మీడియాలో. లేదు మీరు గతంలో చెప్పిన ఫలితాలు ఏమైనా ఫలించినవి ఉంటే, నేను చెప్పిన ఫలితం ఇది, నేను పలానా టైంలో చెప్పింది జరిగింది అని చెప్పి ఆ తర్వాత మీరు మీడియాలోకి వచ్చో లేకపోతే సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో దేంట్లోనైనా మాట్లాడండి. టూ థౌజండ్ నైన్టీన్లో కరోనాకు ముందు బిఫోర్ ప్రజలందరికీ కూడా ఈ గ్రహణ ఎఫెక్ట్, షష్ఠగ్రహ కూటమి దీని ప్రభావం వల్ల విషపూరితమైనటువంటి ఒక సమస్యలు వస్తాయని చెప్పి భక్తి టీవీ ఇతరత్ర ఛానల్లో అనేక రకాలుగా నా ఫేస్బుక్లో కూడా తెలియజేయడం జరిగింది. అప్పుడు కూడా అంతే అన్నారు, ఏం కాదు అని. దయచేసి శాస్త్రాన్ని వక్రభాష్యం చెప్పే పండితులందరికీ హెచ్చరిస్తున్నా. ఇప్పుడు వర్షం పడతా ఉంది, ఫిలిం సిటీలో మునిగిపోయినటువంటి ఒక పరిస్థితిలో పిడుగులు పడి ఎంతోమంది చనిపోయారు. దయచేసి కామెంట్ అధైర్యం, ధైర్యం చెప్పడం దేనికి? ధైర్యం ఎవడికి కావాలా? సమస్య పరిష్కారం కావాలి. భగవంతుడి దగ్గరికి వెళ్ళి వాళ్ళు పూజ చేసుకోలేకపోతే వాళ్ళ తరపున పూజలు చేయండి, మేము ఈ తరపున పూజలు చేస్తున్నామని చెప్పి చేయండి, అంతే తప్ప పిచ్చి పిచ్చిగా ఎవరు భయపడవలసిన అవసరం లేదు. గ్రహణ ఎఫెక్ట్ ఏం కాదు అంటే ఇంకా ఆరు నెలలు ఉంది. నేను చెప్పిన ఫలితాల్లో చాలా వరకు జరుగుతూ ఉన్నాయి, మొహమాటం లేదు. ఈ ఘనతంతా కూడా మా గురుదేవులకి, అస్మద్ గురుమండలాలకి. అంటే చెడు జరుగుతుంటే మీరు ఇలా చెప్తారేంటి గురువు గారు అంటే శాస్త్రము చెప్పినటువంటి విషయాలు నిరూపణైనయని చెప్తున్నా, అంతే తప్ప అక్కడ ఎదుటివాడు బాధపడుతుంటే ఆ ఆ పడవలో కదా నేను కూడా ఉంది, ఆ ప్రకృతిలోనే కదా నేను ఉంది. కాబట్టి భగవతారాధన మానకండి దయచేసి.